భారత ఎన్నికల సంఘం నూతన ప్రధాన కమిషనర్గా జ్ఞానేష్ కుమార్ నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదముద్ర వేసినట్లు కేంద్ర న్యాయశాఖ వెల్లడించింది. ఎన్నికల కమిషనర్ల నియామకంపై తీసుకొచ్చిన కొత్త చట్టం ప్రకారం నియమితులైన తొలి CECగా జ్ఞానేష్ కుమార్ నిలిచారు. ప్రస్తుత CEC రాజీవ్ కుమార్ పదవీకాలం ఫిబ్రవరి 18తో ముగియనుండటంతో నూతన CECని ఎంపిక చేశారు. అంతకుముందు ఇదే అంశంపై సమావేశమైన ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ తదుపరి CEC పేరును ఎంపిక చేసి రాష్ట్రపతికి సిఫారసు చేసింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, విపక్ష నేత రాహుల్ గాంధీలు ఈ భేటీలో పాల్గొన్నారు. 26వ ఎన్నికల ప్రధాన కమిషనర్గా నియమితులైన జ్ఞానేష్ కుమార్ 2029 జనవరి 26 వరకు ఆ పదవిలో కొనసాగనున్నారు. అటు ఎన్నికల కమిషనర్గా వివేక్ జోషి నియమితులయ్యారు. కేరళ కేడర్కు చెందిన 1988 బ్యాచ్ IAS అధికారి అయిన జ్ఞానేష్ కుమార్ ప్రస్తుతం కేంద్ర ఎన్నికల సంఘం కమిషనర్గా విధులు నిర్వర్తిస్తున్న ముగ్గురు కమిషనర్లలో రెండో సీనియర్గా కొనసాగుతున్నారు. ఆర్టికల్ 370 రద్దుకు సంబంధించిన ముసాయిదా బిల్ రూపకల్పనలో ఆయన కీలకంగా వ్యవహరించారు. సుప్రీంకోర్టులో అయోధ్య రామజన్మభూమి కేసుకు సంబంధించిన డాక్యుమెంట్లకు నిర్వహణ బాధ్యత వహించారు. గతేడాది జనవరిలో కేంద్ర సర్వీసుల నుంచి పదవీ విరమణ పొందారు.